దైవభక్తి రెండవ భాగాన్ని చూద్దాం. ఈ రెండవ భాగంలో ప్రభు ఏం మాట్లాడతారో కొంచెం జాగ్రత్తగా వినే ప్రయత్నం చేద్దాం. తీయండి ఒకసారి పరిశుద్ధ గ్రంథాలు తెరిచి. ఈ తిమోతి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల సారాంశము గడిచిన వారము మొదటి భాగముగా మనం చూసాము. రెండవ భాగముగా ఈ వారం చూస్తున్నాము. ఏం చెబుతున్నారు అంటే దైవజనుడు ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలంట. మనం చేసే దైవభక్తి ప్రయోజనకరము అవ్వాలి అంటే ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి. ఈ రెండవ భాగం యొక్క విశిష్టత కూడా ఇదే. ఈ రోజు ప్రభు మనతో మాట్లాడాలనుకున్నది. విసర్జన కావాలి. ఏంటి? ముసలమ్మ ముచ్చట్లు. ముసలమ్మ ముచ్చట్లు అనడానికి వేరే పర్యాయ పదము ఒక వ్యాఖ్యాన గ్రంథకర్త ఇలా రాశారు. ఏమని రాశారంటే ఆయన కట్టుకథలు చెప్పడము, కట్టుకథలు వినడము, కట్టుకథలకు చెవులు ఇవ్వడము, ఎప్పుడు ఇలాంటి కథలు వింటామా, ఎప్పుడు వెళదామా అని చూడడము ఈ ముసలమ్మ ముచ్చట్లకు మొదటి ప్రాధాన్యత అంట. ఈ కట్టుకథ అంటే దానిని బైబిల్ ఏమని సంబోధించింది అంటే రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఇది ఆ కల్పనా కథలుగా రూపొందించింది. కట్టు కథన్నా కల్పనా కథన్నా ఒకటే. కట్టు కథ అంటే ఏంటి? చాలా మంది ఏమంటారంటే, ఏరా ఈ కట్టు కథను చాలా బాగా చెప్పవు, అసలు చెప్పిన అబద్ధము ఎంత గొప్పగా ఉందిరా అని మాట్లాడుతుంటారు చాలా మంది. అంటే ఆ కట్టు కథ నిజము అన్నట్టుగా ఓ నలుగురు కలిసున్న చోట ఇలాంటి కట్టుకథలు అల్లుతుంటారు. ఆ కట్టుకథలకు మరికొంచెం ఆద్యం పోస్తారు, మరొక కట్టుకథకు మరికొంచెం ఆద్యం పోస్తారు. అక్కడ ఏవేవో ఏవేవో మాటలు వచ్చేస్తాయి. వీటన్నిటినీ పరిశుద్ధ గ్రంథము ఏమంటుందంటే ముసలమ్మ ముచ్చట్లు, కట్టుకథలు. నీవు దైవభక్తి విషయములో దైవభక్తి విషయములో నీవు ఇటువంటి కట్టుకథలను విసర్జించకపోతే నీవు చేసే భక్తి దైవభక్తి కాదు, దేవునికి ఇష్టమైన భక్తి కాదు. ఈ శుక్రవార దినములో మనం మాట్లాడుకుంటున్న విషయము దైవభక్తి. ఈ భక్తి అనే సిరీస్ పూర్తయ్యేసరికి మనం గుండెల మీద చేసుకుని చెప్పాలి, ప్రభువా నేను నీకు ఇష్టానుసారమైన భక్తి జీవితం కలిగి ఉన్నానయ్యా.
మన దైవభక్తి మనకు ప్రయోజనకరంగా మారాలంటే ఇక్కడ చెబుతున్న మాట, నీ చేసే భక్తి నీకు ప్రయోజనకరము కావాలంటే ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి, ఈ కట్టుకథల్ని విసర్జించాలి. ఏమంటున్నారు? రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూద్దాం ఒకసారి. నాలుగు నాలుగు. ఉమ్ కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చుచున్నది. చూడండి మూడో వచనం కూడా, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలను తమ కొరకు పోగు చేసుకుందురట. ఎంత క్లియర్గా చెప్పాడండి దైవజనుడు. ఈ కట్టుకథలు ముసలమ్మ ముచ్చట్లు అనే శీర్షిక ఏ మనిషిలో అయితే ఉంటుందో వారిలో ఈ లక్షణాలు ఉంటాయి. ఏం చేస్తారంట? హితబోధ సహింపక. హితబోధ అన్న దగ్గర కింద ఉంది చూడండి ఫుట్ నోట్ లో ఆరో అంకి వేసి ఏంటండి అందరూ చెప్పాలి, ఆరోగ్యకరమైన బోధ వీరికి అవసరం లేదు. ఎవరికి? ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకునే వాళ్ళకి. ఎవరికి? కట్టుకథలు చెప్పుకునే వారికి. ఎవరికి? ఏదైనా సమయం దొరికితే చాలు ఏదో బాతాకాని పెట్టుకుని సమయం వృధా చేసేవారికి. నా స్నేహితులారా, మనము ఓ నలుగురు కలిసి ఉన్నామంటే అక్కడ దేవుని గురించి మాట మాట్లాడాలి. ఎందుకంటే దేవుని పిల్లలట ఓ నలుగురు కూర్చుని మాట్లాడితే దేవుడు సెవియొగ్గి ఆలకిస్తాడంట. ఇద్దరు వ్యక్తులు కలిసి మాట్లాడుకుంటే ఈ పిల్లలు ఏ విషయాల గురించి మాట్లాడుకుంటున్నారంటో అని ఆయన మాట్లాడతారట. ఆయన చూస్తూ ఉంటాడంట, ఆయన వింటూ ఉంటాడంట. అడుగుతున్నాను నా స్నేహితులారా, మనము ఎక్కడైనా నలుగురు కలిసి ఉన్నప్పుడు, ఎక్కడైనా ఓ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు దేవుని గురించి మాట్లాడుకోగలుగుతున్నామా? దేవుని ప్రేమ గురించి మాట్లాడుకోగలుగుతున్నామా? ఎలా ఉంది మన జీవితం? ఆలోచించాలి. కల్పన కథల వైపు మళ్ళీ పరిస్థితి ఈ కాలంలో చాలా మట్టికి ఉంది. వీరు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధనలు కూర్చుకుంటారంట. అనుకూలమైన బోధలు కూర్చుకుంటారంట. మనము మనము ఉన్నది ఉన్నట్టుగా చెప్తే కొంతమందికి నచ్చదు. కల్పనా కథల వైపు తిరిగే కాలము, నవ్వించి కవ్వించి మెప్పించే బోధలు, ఇష్టానుసారంగా జోకులేసే పరిస్థితి ఈ కాలంలో ఉంటే అలాంటోళ్ళు ఎక్కడికైనా వస్తారు, ఎక్కడికైనా ఉంటారు. హితబోధ, ఆరోగ్యకరమైన బోధ చేసేవారు చాలా తక్కువ మంది ఉంటారు.
ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, మనము హితబోధన వినేవారిగా ఉండాలి. కల్పనా కథల వైపు కానీ, దురద చెవులు కలిగిన పరిస్థితి కానీ, ఈ కుమ్మర పురుగు వంటి చెవులు పరిస్థితి కలిగిన వారు కానీ ఉండకుండగా మనం జాగ్రత్త పడితే ఎంత బాగుంటుందో. సరే, మనము ఈ కల్పనా కథల వైపు వెళ్లకుండగా ఉండాలంటే ఏం చేయాలి? చూడండి, ఈ తిమోతి గారు రాసిన మొదటి పత్రికలో నాలుగో అధ్యాయము ఏడో వచనంలో ఏం చెప్తున్నారు? దైవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకోవాలి. ఏంటండి? దేవునికి భక్తి చేసే విషయములో నీకు నీవే సాధకము చేసుకోవాలి. సాధకము అంటే సాధన, సాధన, ప్రాక్టీస్. నీవు సాధన చెయ్యాలి. నీ దైవభక్తి నీకు ప్రయోజనకరంగా మారాలి అంటే, మనం చేసే భక్తి మనకు ప్రయోజనకరంగా మారాలంటే ఏం చేయాలి? సాధన చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఓ క్రికెట్ ఆడే వ్యక్తి దగ్గరకు వెళ్ళి, మొన్న మీరు క్రికెట్ ఆడారు కదండి, ఇంత విజయం ఎలా సాధించారండి, మీ స్టామినా ఏంటండి, మీ రహస్యం ఏంటండి అని ఆయన అడిగితే ఆయన ఏమంటాడో తెలుసా? నా రహస్యము, నేను ఉదయం లేవగానే నేను ప్రాక్టీస్ చేస్తాను, నాకు సమయం దొరికినప్పుడల్లా ప్రాక్టీస్ చేస్తాను, నాకు సమయం తీరిక సమయం దొరికినప్పుడల్లా నేను ప్రాక్టీస్ చేస్తాను అంటాడు ఆయన. సాధన చేస్తాడు. అందుకేనండి సునాయాసంగా నేను ఆ బౌలింగ్ని ఎదుర్కోగలిగాను, అందుకే నేను విజయాన్ని సాధించగలిగానని చెప్తాడు. ఏమండి, మీరు పరుగు పందెం ఉన్నారు కదా, ఈ పరుగు పందెములో విజయం ఎలా సాధించారండి, మీరు ఏ ఫుడ్ తీసుకుంటారంటే, నేను అన్ని మితముగా తీసుకుంటానండి, సుమారుగా నేను రోజుకి ఇన్ని గంటల సమయం నేను పరిగెడుతూనే ఉంటాను, అందుకే నేను ఈ పరుగు పందెములో విజయం సాధించాను, నేను చేసిన ప్రాక్టీసే నా విజయానికి మూలము. మనం చేస్తున్న భక్తిలో చతికిల పడిపోతున్నామా, దివాలా తీసిన వారిగా అయిపోతున్నామా, లేదు విజయము సాధిస్తున్నామా? నీవు ఎప్పుడైతే సాధన చేస్తావో విజయం సాధిస్తావు. సాధన అంటే ఏంటి? ఎలా చేయాలి సాధన? నీవు దైవభక్తి విషయంలో సాధన ఎలా చేయాలి అంటే రెండే రెండు విషయాలు. ఒకటి ప్రార్థన, రెండు వాక్యము. నీ భక్తిని కాపాడుకునే విషయములో ఒకటి ప్రార్థన, రెండు వాక్యము. నీవు ప్రార్థన ద్వారా ప్రభువుతో నీవు మాట్లాడుతావు, నీ భక్తి జీవితాన్ని పెంపొందించ పెంపొందింప చేసుకోవడానికి పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. ఇలా వెళ్ళు, ఇలా చేయి, ఇలా వెళ్ళు, ఇలా ఉండు, నీకు అన్ని విజయాలే వస్తాయని పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఈ బుక్ నీకు చెబుతుంది.
ఈ పుస్తకం నీకు బోధిస్తుంది, నీకు కావలసిన గైడెన్స్ అంతా ఈ పుస్తకం ఇస్తుంది. నీవు పడే ఈ శ్రమ, నీవు ఎదుర్కొనే బాధ అన్నీ కూడా మోకరించి ప్రార్థన చేసి దేవునికి చెబుతా ఉంటావు. నీవు ప్రార్థన చేయడం, ఆయన వాక్యంతో నీతో మాట్లాడడం, నీవు ప్రార్థన చేయడం, ఆయన వాక్యంతో మాట్లాడడం. ఈ సైకిలింగ్, ఈ ప్రాక్టీస్ జరిగినప్పుడు నీవు గొప్ప విజయాన్ని చూస్తావు సోదరి. నీవు దినదినము ప్రాక్టీస్ చేయండి, దేవుడు అద్భుత రీతిగా నీకు విజయాన్ని ఇస్తాడు. నీవు ప్రాక్టీస్ లేకుండగా నీవు ఈ యుద్ధపు రంగంలోనికి ఏ వ్యక్తి కూడా రాడు. నీవు ప్రాక్టీస్ లేకుండగా దైవభక్తి అని ఈ యుద్ధపు రంగంలోనికి నీవు అడుగు పెడితే అపజయమే చూస్తావు. ఈ యుద్ధపు రంగము ఎలాంటిది అంటే, నీ ముందున్నవాడు అపవాది. ఈ అపవాది తంత్రాలు నీకు తెలియనివి కావు, కానీ నీకు గుర్తుండదు. ఎందుకంటే ప్రాక్టీస్ లేదు కదా. అపవాది నిన్ను ఎలా శోధిస్తాడో తెలుసు, నీ మీద ఎలా దాడి చేస్తాడో తెలుసు, నీ మీద ఎలా దూసుకుని వస్తాడో తెలుసు. వీటన్నిటిని నీవు జయించాలంటే నీ దగ్గర నీకు కొన్ని సాధనాలు కావాలి కదా. విశ్వాసం అనే డాలు కావాలి కదా, వాక్యం అనే ఖడ్గము కావాలి కదా, రక్షణ అనే శిరస్త్రాణము కావాలి కదా, నీవు సువార్త వలనైన సమాధానం అనే జోడు కావాలి కదా. నీవు ఇన్ని ఆయుధాలు ధరించినప్పుడు అపవాది ఆ యుద్ధపు రంగములో నిలబడినప్పుడు నీవు సునాయాసంగా అపవాదిని ఎదుర్కొంటావు కదా. ఆ సునాయాసంగా అపవాదిని ఎదుర్కోవాలి అంటే నీకు ప్రాక్టీస్ కావాలి కదా, నీవు సాధన చెయ్యాలి కదా. నీ దైవభక్తి పెంపొందింప చెయ్యాలి అంటే నీకు నాకు మనందరికీ కావాలి సాధన, ప్రాక్టీస్. సాధన చేస్తున్నావా సోదరి? నీ దైవభక్తి అంతకంతకు అంతకంతకు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అంటే నీవు సాధన చేయాలి, సాధన చేయాలి. ప్రాక్టీస్ మనకు చాలా ముఖ్యం. ఇప్పుడు ప్రాక్టీస్ చేయమన్నారు. ఇప్పుడు ప్రాక్టీస్ ఎవరు చేయాలి? ఓ పది మంది కలుసుకుని చేయాలా? లేదండి, నీకు నీవే. ఎంత మంచి మాట, ఎంత మంచి మాట అండి. నీకు నీవే సాధన చేయాలి. శ్రమ వచ్చింది, ఆ శ్రమ నీకు నీవే విజయం సాధించాలి. ఆ శ్రమలో నీకు ఏదో ఒక శోధన వచ్చిందని అర్థమవుతుంది, ఏదో పరిస్థితి వస్తుందని అర్థమవుతుంది. నీకు నీవే ఆ వచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ఎవరు వస్తారంటో వీళ్ళ వైపా వాళ్ళ వైపా వాళ్ళ వైపా వద్దు. నీ దేవుడు విజయ వీరుడు నీతో ఉన్నాడు. ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవా ఆయన నీ ముందు నిలుచున్నాడు. యుద్ధము చేసేవాడు దేవుడు. నీవు నీ ఊరకయ్య నిలుచుంటే చాలు, గొప్ప విజయాన్ని చూస్తాం మనం.
ఎదురుగా ఎర్ర సముద్రము, వెనకాల సైన్యము. దేవా ప్రార్థించగా ఊరక నిలుచుండి చూడు, విజయాన్ని ఇస్తున్నాను. నీకు నీవే సాధన చేసినప్పుడు వచ్చే అపవాది దగ్గర నుండి వచ్చే శోధన ఏదైనా కావచ్చు, కుటుంబం నుండైనా, సమాజం నుండైనా, నీవు ఉద్యోగం చేసే నుండైనా, వీధి వారి నుండైనా, ఎక్కడి నుండైనా నీకు శోధన వచ్చినప్పుడు అపవాది అన్ని రీతులుగా ప్రయత్నం చేస్తాడండి నీ మీద యుద్ధం చేయడానికి. నీకున్న ధైర్యం ఏంటో తెలుసా? సైన్యములకు అధిపతి యగు యెహోవా, ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు. నీ ఎలా ప్రభువా అని అంటే చాలు, నీవు ఊరకనే నిలుచుండి చూడు, విజయాన్ని ఇచ్చేది నేను అంటాడు ఆయన. నీవు నేను మనం యుద్ధం చేయనవసరం లేదండి. మనం ఊరకనే నిలబడి దేవుని మీద ఆధారపడితే చాలు. మనము సాధన చేయాలి, మనకు తెలియాలి. శోధకుడు వస్తున్నాడు, అపవాది వస్తున్నాడు, శత్రువు వస్తున్నాడు, వాణ్ణి ఎలా తప్పించుకోవాలి, ఎలా మస్టు పెట్టాలి, ఎలా నాశనం చేయాలి అన్న విషయాలు నీకు తెలియాలి. అది నీవు సాధన చేసినప్పుడు మాత్రమే చేయగలుగుతావు. అప్పుడు మనము విజయం సాధిస్తాం, విజయం సాధిస్తాం. నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, దైవజనుడు అంటున్నాడు, నీవు ఆ దైవభక్తి విషయములో నీకు నీవే సాధన చెయ్యి, నీకు నీవే సాధన చెయ్యి. ఇలా సాధన చేసినప్పుడు గొప్ప విజయాన్ని నీవు చూస్తావు.